హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. పార్ట్ 1 చూసారు కదండి, ఇది పార్ట్ 2. మన విజయవాడలో వన్ టౌన్ హోల్సేల్ రేట్ షాప్లు అనేది చూపించబోతున్నాను కదండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇంకొంతమందికి షేర్ చేయండి, అందరినీ ఇన్వైట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్ చేయండి. డైలీ అనేది మన ఛానల్ అనేది గోల్డ్ కాస్ట్ అనేది, మన లైఫ్ స్టైల్ అనేది, ఇంకా శారీస్ కలెక్షన్స్, బిజినెస్ సంబంధించిన కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ అనేది చెప్పబోతున్నానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో లేట్ చేయకుండా మన విజయవాడలో వన్ టౌన్లో షాప్ గురించి నేను చెప్పుకుందామండి. నిన్న పార్ట్ 1 చెప్పాను కదండి. మనకి ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుందండి. దొరకన్నది అన్నది ఏది లేదు అండి. ప్రతి ఒక్క ఐటమ్ అనేది హోల్సేల్ రేట్కి మాత్రమే ఇస్తారండి. మీకు గిఫ్ట్ పర్పస్ కింద కానీ, ప్లాస్టిక్ ఐటమ్ కానీ, స్టీల్ ఐటమ్స్ కానీ, కుక్కర్ కానీ, ప్రతి ఒక్క ఐటమ్ హోల్సేల్ రేట్ మాత్రమే ఇస్తారండి. ఎవరైనా రావాలి అనుకుంటే మన విజయవాడకి వచ్చి డైరెక్ట్గా వన్ టౌన్లో అయితే మీకు బోల్డ్ 1000+ ఎక్కువ, అంటే 1000 కన్నా ఎక్కువే షాపులు ఉంటాయండి. అసలు మీరు ఎటు తిరుగుతున్నారో ఎటు వస్తున్నామో కూడా తెలియదండి. అసలు షాప్స్ కూడా చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఏ రూట్కి వెళ్ళి ఏ రూట్కి వస్తామో కూడా తెలియదండి. చూసారా ఎంత క్వాంటిటీ ఉన్నా కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, బాటిల్స్ కానీ, మీకు పూజా సామాగ్రి కానీ, క్లాత్ పర్పస్ కానీ, అండ్ ఇంకా మీకు ఫొటోస్ ఫ్రేమ్స్ కానీ, హోల్సేల్ రేట్కి శుభలేఖలు కానీ, మీకు విజయవాడలో ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుసండి. చూసారు ఎంత క్వాంటిటీ ఉన్నాయో ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ. బ్యాంగిల్స్ అయితే వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. అసలు మనకి డైరెక్ట్గా షాప్కి వెళ్తే ఒక డజన్ వచ్చి మీకు మినిమం అనేది ఒక డజన్ వచ్చి 40 రూపీస్, 30 రూపీస్ ఉంటుంది కదండి. నేను శాంపుల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. అదే డైరెక్ట్గా మీ షాప్కి వచ్చేసి బ్యాంగిల్స్ ఒక బల్క్, అదే ఒక బంత్ ఉంటుంది కదా, ఒక గాజు సెట్ వైజ్గా ఉంటుంది సార్, అది వచ్చి మీకు 290, 300 లోపే వస్తుంది. అసలు వావ్, షాక్ తిన్నానండి ఆ కాస్ట్కి బయట షాప్కి మన షాప్ వన్ టౌన్లో షాప్కి చాలా డిఫరెంట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్. అందుకే నేను ఈ వీడియో తీయటం జరిగింది. మీకు ఇగో చూసారా, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, ఆట బొమ్మలు కానీ ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ రేట్కే ఇస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. అండ్ 1 గ్రామ్ గోల్డ్లో కానీ, జ్యువెలరీ కానీ మీకు హోల్సేల్ రేట్కే అండి. ఇవన్నీ మీకు ఒక షాప్ కాదు, చాలా అంటే చాలా బోల్డెన్ షాప్స్ అండి. ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ very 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 reasonable cost. Starting cost వచ్చి 1 రూపీ నుంచి స్టార్టింగ్ మీకు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడ నేను ఒక మొక్కజొన్న పాప్కార్న్ కానీ, మీకు చిప్స్ కానీ, గొట్టాలు కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి హోల్సేల్ రేట్కే ఇస్తారు. ఇక్కడ రాసున్నాయి చూడండి, చాలా జొన్న అటుకులు అంట, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. రైస్కి సంబంధించింది కానీ చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్. అండ్ స్నాక్ ఐటెంలో మనం ఆయిల్ వేయించుకుంటాం కదండి, దాంట్లో ఎన్ని మోడల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా అండి. మీరు చూస్తే ఇంకా షాప్కి వస్తే ఇంకా రీజనబుల్లోనే ఇస్తారండి. వన్ టౌన్ మన విజయవాడలోనే ఉంటుంది. ఇక్కడ వన్ టౌన్ చాలా మందికి తెలుసు. చుట్టుపక్కల ఎవరైనా సరే బిజినెస్ ఇంటి దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, చిల్లర కొట్టు కానీ, ఏ శారీస్ కలెక్షన్స్ కానీ, ఏ షాప్ పెట్టాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారండి, సేల్ చేసుకుంటారు. బయట మార్కెట్ కన్నా ఇక్కడ హోల్సేల్ రేట్కి మాత్రం ప్రతి ఒక్కరు ఇక్కడికే వచ్చి తీసుకొని వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేసేసారండి. చూసారా ఎంత హోల్సేల్ రేట్కి ఇవన్నీ మీకు. ఇంకా ప్లాస్టిక్ ఐటమ్ చూసారా, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ మీకు డెకరేషన్ పీసెస్ కానీ చాలా అంటే చాలా వెరీ రీజనబుల్ కాస్ట్. ఇవన్నీ లో కాస్ట్లోనే ఉంటాయండి. డైరెక్ట్గా ఒక 4-5 షాపులు చూసిన తర్వాత అప్పుడు మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తారండి. చూసారా ఎంత క్వాంటిటీ ఉందో, ఇంకా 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 షాపులు ఉన్నాయండి. మేము తిరగలేక కొన్ని షాప్స్ మాత్రమే తిరిగామండి. మార్నింగ్ 10కి వస్తే మీకు కొన్ని కొన్ని ఆల్మోస్ట్ షాపులన్నీ తిరగచ్చు. మేము ఆఫ్టర్నూన్ ఒక 2 అవర్స్ మాత్రమే కొంచెం ఫంక్షన్ ఉండటం మూలంగా మేము ఒక 2 అవర్స్లో మేము షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయామండి. ఇంకా ఉన్నాయండి షాప్స్ తిరగాల్సినవి. ఎవరైనా రావాలి అనుకుంటే డైరెక్ట్గా విజయవాడలో మన వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడి నుంచి స్టార్టింగ్ అవుతుంది.